ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో సక్రమంగా వ్యాపారాలు నిర్వహించుకుని అభివృద్ధి చెందాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మంగళవారం నగరపాలక సంస్థ కార్యాలయం మేయర్ ఛాంబర్లో జరిగిన కార్యక్రమంలో రిజిస్టర్ ఆఫీస్ సమీపంలో డీఈఓ కాంప్లెక్స్లో ఉన్న మున్సిపల్ షాపుల లీజుదారులు ఇరవై మందికి మూడు సంవత్సరాల కాలపరిమితి ముప్పై మూడు శాతం అద్దెను పెంచుతూ రెన్యువల్ చేసి ప్రొసీడింగ్స్ అందజేయడం జరిగిందని అన్నారు. వ్యాపారస్తులందరూ సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ వారి అభివృద్ధి చెందడమే లక్ష్యంగా ప్రభుత్వ సహకారాన్ని అందిస్తుందని తెలిపారు. వ్యాపారాలకు ఎక్కడా ఆటంకం లేకుండా సరైన సమయంలో రెన్యువల్ చేసి ఇరవై మందికి ప్రొసీడింగ్ కాపీలు అందజేయడం జరిగిందని అన్నారు. మున్సిపాలిటీకి చెల్లించవలసిన అద్దె ప్రతి నెలా సక్రమంగా చెల్లించాలని కోరారు. అదేవిధంగా బకాయిలు ఉన్న లీజుదారులు సకాలంలో బకాయిలు చెల్లించి మున్సిపాలిటీకి సహకరించాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు లీజుదారులను కోరారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సుమారు ఇరవై ఐదు కాంప్లెక్స్లో ఆరు వందల యాభై ఏడు షాపులు ఉన్నాయని, షాపుల అద్దెల ద్వారా వచ్చే ఆదాయంతోనే మున్సిపాలిటీ నిర్వహణ జరుగుతుందని చెప్పారు. బకాయిదారులు సకాలంలో చెల్లించినట్లయితే ప్రజలకు కార్పొరేషన్ ద్వారా ఎక్కువ సేవలు అందించగలమని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Anuradha, R O Shobha, Meenakshi, revenue inspector Pavan Sai తదితరులు పాల్గొన్నారు.
నుంచోండి.
ఏ షాప్ అండి?
లక్ష్మీ కనకదుర్గాదేవి.
F builder scene ఉండాలి, బిల్డర్ సీన్ ఉండాలి.
పర్ మంత్ కట్టాలి.
అందరికీ నమస్కారం. మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారంతో మరి వ్యాపారస్తులు అందరూ కూడా మరి సక్రమంగా వ్యాపారాలు నిర్వహించుకొని వారందరూ కూడా వారి కుటుంబాలతో సంతోషంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఏదైతే అక్కడ రిజిస్టర్ ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి మొత్తం ఇరవై షాపులకు సంబంధించి ఈరోజు మరి ఇరవై మందికి కూడా ఆ షాపులని రెన్యువల్ చేసి ఆ యొక్క ప్రొసీడింగ్ కాపీలని వాళ్ళకి అందించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ కూడా వ్యాపారాల్లో అభివృద్ధి చెందాలని ప్రభుత్వం ఎంతగానో సహకారం అందించడం జరుగుతుంది. మరి ఇస్తున్నటువంటి సహకారంలో మరి మేము కూడా ఎక్కడా కూడా లేట్ చేయకుండా వారందరికీ కూడా సరైన సమయంలో వారికి ప్రొసీడింగ్స్ మరి రెన్యువల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి సక్రమంగా మరి అద్దెని పే చేయాలని వాళ్ళందరినీ కూడా కోరుతూ ఉన్నాను. మరి మున్సిపల్ కార్పొరేషన్కి సహకరించ సహకరించాలని కోరుకుంటూ మరి ఎవరైతే బకాయిలు మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి బకాయిలు ఉన్నాయో వారందరూ కూడా మరి చెల్లించకపోతే మరి ఆ షాపులను కూడా సీజ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ఆరు వందల యాభై ఏడు షాపులు నగరపాలక సంస్థ సంస్థకి చెందినటువంటి షాపులు. ఈ షాపులన్నీ కూడా మరి ఏలూరు కార్పొరేషన్లో నామ్స్ ప్రకారం వాళ్ళకి రెంట్లకి ఇచ్చి, ఆక్షన్ ద్వారా వాళ్ళకి రెంట్లకి ఇచ్చి మరి వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా ఏలూరు నగరపాలక సంస్థ మరి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తూ వస్తున్నది. దానిలో భాగంగానే మరి సుమారు ఒక ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి డిఈఓ ఆఫీస్ ఎదురుగుండా కాంప్లెక్స్, దాంట్లో ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఇరవై షాపులకి రెన్యువల్ చేసి వాళ్ళకి ప్రొసీడింగ్స్ గౌరవ మేయర్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏలూరు నగరంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ షాపులు వ్యాపారం చేసుకునే వాళ్ళు కానివ్వండి, మరి ఇతర వ్యాపారస్తులు కానివ్వండి, ఏలూరుకి కట్టవలసినటువంటి డిఎన్ఓడి ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కానివ్వండి, అట్లాగే కార్పొరేషన్ సంబంధించినటువంటి రెంట్లు ఏదైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో చెల్లించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ఈ షాపులు ఎవరైతే అద్దెలకు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా సకాలంలో సహకరించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి డబ్బులు గవర్నమెంట్ అధికారులు మరి వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల వల్ల సైట్లో ఎవరైతే రెంట్లు బాకీలు ఉన్నారో అవన్నీ కూడా మరి డిఎంఏ ఆఫీసులో కానివ్వండి, గౌరవ కమిషనర్ గారు, అట్లాగే మరి కలెక్టర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, వీళ్ళందరూ కూడా ఆఫీసర్లు మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ముగ్గురు ఆర్ఓలు ఉన్నారు, ముగ్గురు ఆర్ఐలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి మీరు సకాలంలో కట్టకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని మరి మీ మీద కూడా చూపించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా కలగజేసుకోకుండా మీరు సకాలంలో కట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.